హాయ్ అండి, ఇవాళ పాలకొల్లు నుంచి నరసాపురం వెళ్ళే రూట్లో ప్రతి శుక్రవారం సంత మార్కెట్ జరుగుతుందండి. సంత మార్కెట్ అంటే కూరగాయల సంత కాదు, బట్టల సంత అండి. బట్టల సంత అంటారు, బట్టల మార్కెట్ అంటారు, దేవుని హాల్ అని కూడా అంటారు. పాలకొల్లు నుంచి నరసాపురం వెళ్ళే రూట్లో పక్కనే ఈ దేవుని హాల్ ఉంటుంది. ఇక్కడ బట్టలన్నీ చౌక చౌకండి, చాలా వరుసలుగా అమ్ముతారు. చాలా దూరాల నుంచి వచ్చి కొనుక్కుని వెళ్తారు. ఇక్కడ చాలా చౌకగా ఉంటాయి. మీకు ఇంకా వీడియోస్ కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. వచ్చేసాం బట్టల మార్కెట్కి. అదిగో దేవుని హాలు, బట్టల మార్కెట్. ఈ మార్కెట్ చాలా పెద్దదండి. ఏది కావాలంటే అది దొరుకుతుంది. ప్రతి బట్టలు ఇక్కడ దొరకలేని ఏమి ఉండవు. రేట్లు మట్టికి చాలా తక్కువండి. ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. చూసారా ఎంత జనం ఉన్నారో చూడండి. ప్రతి షాపులు వాళ్ళు ఇక్కడి నుంచే తీసుకువెళ్తూ ఉంటారు. తప్పుకుంటా కూడా ఖాళీ ఉండదు. కుట్ల కుట్ల కింద వేసి అమ్ముతూ ఉంటారు. ప్రతిదీ వీలుగా ఉంటాయి రేట్లు మనకి. సారీసు, నైటీలు, లంగాలు, బ్లౌజులు, లుంగీలు, షర్ట్లు, పిల్లల డ్రెస్సులు అన్నీ ఇక్కడ అమ్ముతారు. ప్రతిదీ దొరుకుతుంది. నెంబర్ ప్రకారంగా కూర్చుంటారు ఇక్కడ. బెడ్షీట్లు, దుప్పట్లు, రుమాళ్ళు 79వ నెంబర్ దగ్గర అమ్ముతారు. ఇదిగో సోలాపూర్ దుప్పట్లు చూడండి. 6 6 బెడ్షీట్, ఇది 350 అంట. ఈ శారీస్ అండి, ఇవి 4 మీటర్లు. ఈ 4 మీటర్లు అయ్యి లాంగ్ డ్రెస్సులు కుట్టించుకుంటాకి. ఇది ఒక్కోసారి 100 రూపాయలే. చాలా స్మూత్గా ఉన్నాయి చూడండి. చాలా స్మూత్గా ఉన్నాయి చూడండి. లాంగ్ డ్రెస్సులు కుట్టించుకుంటే చాలా బాగుంటాయి. ఇది 95వ నెంబరు. ఎవరన్నా వస్తారేమో తీసుకుంటారేమో అని నెంబర్స్ చెప్తున్నాను మీకు. ఈ శారీస్ అండి అన్నీని వర్క్ శారీసే ఇవన్నీని. ఇది పాప్లైన్ క్లాత్ లంగాలు, ఈ నైటీలు ఏదైనా 100 రూపాయలే. అన్నీ ఎంత బాగున్నాయో చూడండి. ఇది 36వ నెంబరు. ఇది సోఫా సెట్లు అండి.
ఈ 10 పీసులండి. ఇవే కొనాలంటే షాప్లోను 1500, 1700 ఉంటుంది. ఇక్కడైతే మనకి 800కే వస్తుంది. చూడండి ఎంత బాగుందోను. ఇది సింగిల్ పీస్ అండి. ఇది 37వ నెంబరు. చాలా తక్కువ రేట్లండి ఇక్కడ అన్నీని. ఇవన్నీ షర్ట్లండి, చాలా బాగుంటాయి ఇక్కడ. చాలా తక్కువ రేట్లు కూడా. ఇది 45వ నెంబరు. ఇది 250 అండి ఈ షర్ట్ పీసు. ఈ నైటీలు ఈ 200. ఈ మదర్ నైటీలు, ఈ బ్లౌజ్ లేసులండి. ప్రతిదీ తక్కువ రేటు ఇక్కడ. మిషన్కి సంబంధించి ప్రతిదీ ఇక్కడ దొరుకుతుంది. దారప్రీళ్ళు, సూదులు, మిషన్ ఆయిలు, యాంగిల్సు, హుక్స్లు, లెగ్గింగ్ ప్యాంట్లు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇగో లేసులండి ఇవి. ఇది యాంగిల్స్. ఈ లెగ్గింగ్లు 150. ఈ చీరకి వేసుకుని లేసు. ఇది బయట అయితే 600 అండి, ఇక్కడ 350కే దొరుకుతుంది. ఇది పౌడు చెంగులకు కట్టుకునే కుచ్చులు. ఇది మొత్తానికి ప్యాకెట్టు 60 రూపాయలకి వస్తుంది మనకి. ఈ దారప్రీలు, ఇది పెద్ద రీలు. ఇది ఒక్కోటి బయట కొంటే 10 రూపాయలు ఉంటుంది. ఇక్కడ 10 రీలు 80 రూపాయలే. ఇది 12వ నెంబరు. ఇక్కడ మిషన్కి సంబంధించి అన్నీ దొరుకుతాయి. ఈ షర్ట్లు అండి, ఇక్కడ షర్ట్లు ప్యాంట్లు అన్నీ రెడీమేడు అన్నీ మీకు దొరుకుతాయి ఇక్కడ. ఈ లుంగీలు, ఈ ఫ్యాన్సీ శారీసు అన్నీ ఇక్కడ అన్నీ దొరుకుతాయి మీకు. దొరకని ఏముండో కుప్పల కుప్పల కింద వేసుకుని అమ్ముతారు. షాపులో అందరూ తీసుకుని వెళ్తూ ఉంటారు. కట్ల పలంగా అమ్ముతారు. కట్ల పలంగా అయితే ఇంకా తక్కువగా వస్తాయి మనకి. ఇక్కడ జాకెట్ ముక్కలు, డిజైన్ ముక్కలు ఉంటాయి, ప్లెయిన్ ముక్కలు ఉంటాయి. అన్నీ బాగా తక్కువలో దొరుకుతాయి. 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలకి దొరుకుతాయి మనకి.
అన్ని రకాలు పట్టు ముక్కలు ఉంటాయి, డిజైన్ కాటన్ ముక్కలు ఉంటాయి. ఈ 103వ నెంబరు. క్వాలిటీ మట్టుకి చాలా బాగుంటాయి అన్నీని. మేము బాగా పొద్దుటే వెళ్ళాము. ఇప్పుడు తక్కువ జనం ఉన్నారు. కాసేపటికి తప్పుకుంటా కూడా ఖాళీ ఉండదు, అంత రష్గా ఉంటుంది. ఈ దేవుడి హాల్ నిండా నిండిపోతారు. మాకు షాపింగ్ అయితే అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.